షెడ్యూల్ ప్రకారం పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తామన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలనే లక్ష్యంతో cm chandrababu ఉన్నారని ఆయన తెలిపారు. పోలవరం ప్రాజెక్టులో ప్రధానమైన డయాఫ్రమ్ వాల్ పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఇటీవల నిర్వాసితుల ఖాతాలకు వెయ్యి కోట్ల రూపాయలు జమ చేసినట్టుగా మంత్రి తెలిపారు. ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి రెండవ తేదీ వరకు కట్టర్ పని ప్రారంభిస్తామని, మూడవ కట్టర్ ఏప్రిల్ నాటికి అందుబాటులోకి వస్తుందని తెలిపారు. తుగ్లక్ పాలనలో పోలవరం ఇరవై ఏళ్లు వెనక్కు వెళ్లిపోయిందని, డయాఫ్రమ్ వాల్ను వైసీపీ హయాంలో విధ్వంసం చేశారని అన్నారు. షెడ్యూల్ ప్రకారం పోలవరం పనులు పూర్తి చేస్తామని మంత్రి చెప్పుకొచ్చారు.
ఒక వరం, ఒక జీవనాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఆ రోజు మనం డెబ్బై రెండు శాతం పంతొమ్మిదికి పూర్తి చేస్తే మరి తర్వాత వచ్చినటువంటి ప్ర-, ప్రభుత్వం మరి ఈ యొక్క పోలవరాన్ని పూర్తి చేయకపోవడం పోగా మరి ఈ పోలవరం ప్రాజెక్టుని ఏ మాదిరిగా విధ్వంసానికి గురి చేసిందో మొన్ననే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ప్రాజెక్టు సందర్శనకు వచ్చినప్పుడు మీరు మేము కూడా కళ్ళారా చూసినటువంటి పరిస్థితి. అందులో పర్టికులర్గా డయాఫ్రమ్ వాల్ ఆ రోజు పద్దెనిమిది నెలలు శ్రమించి ఆ రోజు మనం పూర్తి చేస్తే నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలతోటి మరి ఆ డయాఫ్రమ్ వాల్ని ఏ రకంగా గత ప్రభుత్వం ధ్వంసం చేసిందో, ఎందుకంటే ఈ మాట నేను కాదు చెప్తా, సాక్షాత్తు ఐఐటి హైదరాబాద్ నిపుణులు చెప్పారు. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత పదిహేడు నెలల పాటు ఇక్కడ ఏ విధమైన ఏజెన్సీలు లేకుండా ఉన్నటువంటి పని చేసేటువంటి ఏజెన్సీలన్నింటినీ కూడా రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి ఏదైతే రద్దు చేసేసారో, ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటకు మరి పంపించేశారో. పదిహేడు నెలలు ఇక్కడ ఏ విధమైనటువంటి పనులు లేక నిలిచిపోవడంతో ఇరవై మరి వచ్చినటువంటి వరదలకి డీవాల్ దెబ్బతిందని ఐఐటి నిపుణులు హైదరాబాదు చెప్పారని అంటే జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా పోలవరం అంటే ఒక వరం.